హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం. ఎంత గ్రోలినప్పటికీ తనివి తీరనటువంటి, ఎంత తిన్నప్పటికీ కూడా ఆకలి తీరినటువంటిది ఏది ఉంది అంటే అది ఆ భగవంతుని యొక్క కృప, ఆ భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము. అటువంటి ఆ తల్లి యొక్క, అంటే పరమాత్ముడికి రూపం లేదు అని మనం చెప్తున్నాం. అలాగే ఇక్కడ తండ్రి అయినా తల్లి అయినా ఏదైనా ఉన్నది ఒకటే. కాకపోతే తల్లి అమ్మ అని ఎందుకు అంటున్నాము అనేది కూడా మనం ముందు చెప్పుకున్నాము. అమ్మ అంటే మనము కోరినటువంటిది ఇచ్చేటువంటిది, వెన్న వంటి మనసు కలిగినటువంటిది, అవ్యాజ కరుణామూర్తి, నెపము లేనటువంటి ప్రేమ కలిగినటువంటిది. కాబట్టి ఆ తల్లి ఏది కోరినప్పటికీ ఇస్తుంది. కాబట్టి ఆ భగవంతుణ్ణి, ఆ పరమాత్ముణ్ణి మనము తల్లిగా ఇక్కడ సంబోధిస్తూ ఆవిడ యొక్క విషయాలు, లీలలు తెలుసుకుంటున్నాం. అలాగే ఇక్కడ జనమేజయుడు ఎప్పుడైతే దేవీ యజ్ఞం చేద్దాము అన్నాడో, దాని వివరాలు తెలియపరచమన్నాడో, వ్యాసుల వారు నాయనా కరుణామూర్తి, అలాగే కామదాయిని, కృప చూపించేటువంటి తల్లి, ఆ తల్లి యొక్క చూపు పడింది అంటే తల్లి యొక్క భక్తులకి, శిష్యులకి, బిడ్డలకి, తల్లి పాదాలు శరణు వేడిన వారికి అసాధ్యం అంటూ ఏది ఉండదు. తల్లి అనుగ్రహం పొందిన వారు మాత్రమే ఏదైనా సాధించగలరు. ఎవరైతే అన్ని రకాలుగాను, అంటే విద్యలో కావచ్చు, రాజపూజ్యం అనుభవిస్తూ ఏ రకంగా అయినప్పటికీ, ధనపరంగా అయినప్పటికీ కూడా వారు ఆనందోత్సాహాలతో రాజభూత్యాన్ని అనుభవిస్తూ జీవిస్తున్నారో వారందరూ కూడా భగవత్ కృప అంటే దేవి కృపకి పాత్రులైనటువంటి వారు. ఎవరైతే అన్నీ ఉన్నా కూడా నిత్య దారిద్ర్యం అనుభవిస్తూ ఎప్పుడూ కూడా దుఃఖంలో తేలియాడుతూ ఉన్నారో అటువంటి వారు తల్లి యొక్క ఆశీస్సులకి పాత్రులు కానటువంటి వారు అని కూడా జనమేజయుడు తెలియపరిచారు. జనమేజయునికి వ్యాసుల వారు తెలియపరిచారు. అయితే దేవీ యజ్ఞం, అసలు ఈ యజ్ఞం ఎలా చేయాలి స్వామి అన్నప్పుడు జనమేజయునికి వ్యాసుల వారు ఈ రకంగా ఉపదేశం చేశారు. ఏదైనప్పటికీ కూడా ఏదో ఒక మంత్రం, ఎలాగైతే సత్యవ్రతుడు ఐ అనేటువంటి మూల బీజాక్షరం, సరస్వతి మూల బీజాక్షరమైనటువంటి ఐని పట్టుకున్నాడో, ఏదో ఒక గురువు ద్వారా ఒక మంత్రాన్ని ఉపదేశముగా తీసుకొని ఆ మంత్రాన్ని జపించుకొని ఆ మంత్ర జపము ద్వారా మనము యజ్ఞము, అందులోని 10% యజ్ఞము చేసుకొని, అంటే యజ్ఞం మళ్ళీ 3 రకాలు నాయనా అని చెప్పారు. అనేసరికి మరి ఒక్కసారి జనమేజయుడికి సందేహం వచ్చింది. స్వామి, యజ్ఞం అంటున్నారు, మళ్ళీ అందులో 3 రకాలు అంటున్నారు. వ్యాస మహర్షి, నాకు వివరంగా దాని విషయాలు తెలియపరచండి అని అడిగాడు. అప్పుడు నాయన, యజ్ఞం చేయాలి అంటే 3 రకాలు ఉన్నాయి. 3 రకాలని మించినటువంటి ఇంకొక యజ్ఞం కూడా ఉంది. ఈ యజ్ఞంలో మొదటి రకం సాత్విక యజ్ఞం అంటాము, రెండవది రాజరిక యజ్ఞము అంటాం, మూడవది తమో యజ్ఞము అంటాం. అంటే సత్వగుణ సంపన్నులైనటువంటి మునీశ్వరులు, దేవతలు, ఇటువంటి వారందరూ కూడా అందరి క్షేమము కోసము సాత్విక ఆహారము తీసుకుంటూ ధర్మబద్ధమైనటువంటి నీతిబద్ధముగా వచ్చినటువంటి ద్రవ్యాన్ని తీసుకొని ఆ ద్రవ్యముతోని స్వార్థపూరితముగా కాకుండా లోక కళ్యాణార్థంగా నలుగురు మేలు కోసం చేసేటువంటి యజ్ఞం ఏదైతే ఉందో అది సాత్విక యజ్ఞం నాయనా. ఈ యజ్ఞాన్ని కేవలము మునివర్యులు, తపస్వులు, వీరు సాధు పుంగవులు వీరు చేస్తూ ఉంటారు. ఎందుకంటే లోక కళ్యాణం కోసం చేసేటువంటి యజ్ఞం. ఇందులోని వాడేటువంటి ద్రవ్యము కావచ్చు, ఇందులోని మంత్రజపాలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా సత్వగుణముగాను ఉంటాయి. ఖచ్చితంగా ఎటువంటి లోపము లేకుండా నిజమైనటువంటి సత్వగుణముతోని చేసినటువంటి యజ్ఞము యొక్క ఫలితము తక్షణమే ఫలిస్తుంది అని చెప్పారు. ఇక సత్వయజ్ఞం గురించి తెలుసుకున్నాం. రాజరిక యజ్ఞం రజోగుణ సంపన్నముతో కూడుకున్నది. అటువంటిది రాజులు ఎక్కువ శాతం రాజులు వైశ్యులు చేస్తూ ఉంటారు. అంటే ఇక్కడ కులాలు అని కులాలని ఎత్తుతున్నాము అని కాదు, పాలన చేయాలి అంటే రజోగుణం అంటే ఏంటంటే క్రియారూపంలో వచ్చేటువంటిది. ఈ క్రియ చేయాలి అంటే ఎప్పుడైనా కూడా నేను సత్వగుణంగా మౌనంగా ఉంటాను అన్నా, నేను కేవలము తపోశక్తితోని తపస్సు చేసుకుంటాను ఉంటాను అంటే ఒక్కొక్కసారి కుదరకపోతుంది. శిక్షించాల్సిన సమయంలో శిక్షించాల్సి వస్తుంది, పాలించాల్సినటువంటి సమయంలో పాలించాల్సి వస్తుంది.
చెప్పవలసినటువంటి సమయంలో చెప్పాల్సి వస్తుంది. అంటే ఒక రాజుగా, అంటే ఒకటి నడపాలి అంటే కనుక ఆ యొక్క రాజ్యాన్ని నడపడానికి అన్ని రకాలుగాను కలిసి ఉండాలి. దానికి కేవలం రజోగుణం లేకపోతే, అంటే సత్వగుణంతో కూడుకున్నటువంటి రజోగుణం లేకపోతే కనుక రాజుగా ఆయన పాలన చేయలేడు. అందుకోసమనే ఆ రాజులు పాలన చేసుకోవడం కోసం రజోగుణ సంపన్నులుగా ఉంటూ ఉంటారు. వారు రాజరిక యజ్ఞం చేస్తూ ఉంటారు. అంటే రజోగుణంతో కూడుకున్నటువంటి యజ్ఞం. ఇక్కడ ద్రవ్య సంబంధం, ఇక్కడ వివిధ రూపాలలో వివిధ రకాలుగా ద్రవ్యాలను ఉపయోగిస్తూ తన రాజ్యము సుభిక్షంగా ఉండడం కోసము, ప్రజలందరూ కూడా ఆనందంతోని ఉండడం కోసము, ఆ పరమాత్ముని యొక్క అనుగ్రహము సంపూర్ణంగా తనకి లభ్యం అవడం కోసము రజోగుణంతో కూడుకున్నటువంటి ఆ యజ్ఞాన్ని చేస్తూ ఉంటారు. ఇక్కడ తన కోరికలు వాంఛలు తీరాలి. మనం ఇందాక చెప్పుకున్నట్టే సత్వగుణంలోని పరమాత్ముని అనుగ్రహం కోసం మనం చేస్తున్నాము. ఎప్పుడూ కూడా ఇక అంతా నువ్వే, అన్నిటా నువ్వే, సర్వం నీవే అన్నప్పుడు మన గురించి మనకు అనేటువంటిది ఏది ఉండదు. ఎప్పుడూ కూడా లోకల్ పరోపకారార్థం ఇదం శరీరం అన్నారు పెద్దలు. అంటే దాని అర్థం ఏంటంటే ఎప్పుడూ కూడా మునివర్యులు కావచ్చు, మునీశ్వరులు, అలాగే సాధు పుంగవులు అందరూ కూడా, వీరందరూ కూడా లోక కళ్యాణం కోసమే, తమ కోసం తాము ఏమీ కూడా లేదు. అంటే పట్టు పాన్ పైన ఒకటే, అలాగే బురద గుంటైనా ఒకటే, ముళ్ళ పరుపైనా కూడా ఒకటే, ఇవన్నీ సమానంగానే స్వీకరించగలుగుతారు. కానీ ఈ లోకంలోని ప్రజల కోసము, భక్తుల కోసము, తన యొక్క శిష్యులు ఆనందంగా ఉండాలి, వారు కోరుకున్నటువంటి వారి కోరికలు తీరాలి అని సత్వగుణంతో కూడుకుని చేస్తారు. కాబట్టి అక్కడ ద్రవ్యంతో కానీ దేంతోని పని లేదు, కేవలము మంత్ర ప్రభావము. ఆ మంత్రాన్ని ఉచ్చరించేటప్పుడు సరి అయినటువంటి రీతిలోని ఉచ్చరించి మంత్రోచ్చరణ చేసి ఆ యజ్ఞం చేసినట్టయితే తక్షణ ఫలితం దొరుకుతుంది. కానీ ఇక్కడ ఈ రజోగుణంతో చేసినటువంటి యజ్ఞం ఏదైతే ఉందో దానికి ద్రవ్యం చాలా అవసరం. ఈ ద్రవ్యం లభించాలి అంటే ఈ ద్రవ్యము మనకి తెలియకుండానే మనము తీసుకువస్తే మనకి అది సాత్వికంగా వచ్చి, అంటే ధర్మబద్ధంగా రావచ్చు. నలుగురు కలిసి ఆ ద్రవ్యాన్ని ఇచ్చినప్పుడు, ఒక నలుగురు ఎవరైనా ద్రవ్యం ఇచ్చేటప్పుడు అది అధర్మముగా ఏమాత్రమైనా వచ్చినట్టయితే అంటే లభించి యజ్ఞానికి సమకూరినటువంటి ఆ వస్తువులలోని పొరపాటున కానీ గ్రహపాటున కానీ మనకి అధర్మపరమైనటువంటి, అలాగే ఒకరిని బాధించి కనుక తెచ్చినటువంటి ధనం కానీ వస్తువు కానీ ఏదైనా అక్కడ ఉన్నట్టయితే దాని యొక్క ప్రభావము కూడా విపరీతానికి దారితీస్తుంది అని తెలియపరిచారు. కానీ కోరికలు తీరాలి అంటే, వాంఛలు తీరాలి అంటే ఈ యొక్క రాజరిక యజ్ఞం చేస్తాం. ఇక తమో గుణంతో కూడుకున్న తమో యజ్ఞం అంటే మనం చూస్తూ ఉంటాం ఈ రోజులలోని ఎక్కువ శాతం అమ్మవారు ఎప్పుడు చెప్పలేదండి ఒక జీవిని నీ యొక్క కోరిక తీరడానికి లేకపోతే నీకు మంచి జరగడానికి ఒక ప్రాణిని హతం చేయమని అమ్మ చెప్పలే. అమ్మ కోరలేదు ఎప్పుడు. అమ్మ ఎప్పుడూ సాత్వికంగానే ఉంటుంది. సత్వగుణ సంపన్నులకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటుంది. దీన్ని తమో గుణం అంటారు. అంటే బలులు ఇచ్చేయడము, బలులు ఇస్తున్నాము అండము. బలి అమ్మకి బలియా? అమ్మ ఎప్పుడూ కూడా జీవహింస కోరదు. ఇది తెలియక జనులందరూ కూడా అక్కడ అమ్మవారిని ఉగ్ర రూపంలోనే, ఆ తల్లికి మనము ఉగ్ర రూపంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా బలి ఇవ్వాలి అంటే ఒక మూఢ నమ్మకముతో కూడినటువంటి ఈ యొక్క అపోహతోని ఆ జగజ్జననిని అసలైనటువంటి దైవత్వాన్ని తెలుసుకోకుండా కేవలము అంటే ఎప్పుడైతే ఈ పాంచభౌతికమైనటువంటి దేహము దాలుస్తారో, అందుకనే మాధవుడే మానవుడై పుట్టిన తప్పవు తిప్పలన్నారు. ఇక్కడ మనం చేసేటువంటి ఈ తమోగుణ రూపంలోని మనము బలులు అవి ఇస్తున్నాము అంటే గ్రామ దేవతలుగా వాళ్ళు అక్కడ వెలిసి, అంటే వారు పడినటువంటి కష్టం కావచ్చు, ఆ సమయంలోని వాళ్ళు గ్రామాన్ని ఉద్ధరించడానికి, ఆ యొక్క కుటుంబాన్ని ఉద్ధరించడానికి ఆ జగజ్జనని ఆ రూపంలో అక్కడికి వచ్చి ఆవిడ అక్కడ రక్షకురాలుగా, అంటే గ్రామ రక్షణ కోసము ఆ గ్రామాన్ని కాపాడుతూ ఉండేటువంటి దానిగా అక్కడ ఉండడంతో అటువంటి ఆ తల్లిని మనం ఏమి చేస్తున్నాము, పాంచభౌతిక దేహం దాల్చింది కాబట్టి ఆ తల్లిని, ఆ రూపాన్ని, అంటే సాకార రూపంగా ఉన్న వారికి ఇక్కడ ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అయినప్పటికీ కూడా ఆ తల్లి చెప్పలేదు, కానీ ఇప్పుడు మనం ఒకటి అలవాటు చేసామంటే ఎప్పుడైనా అదే కోరుతారు. అందుకనే ఎప్పుడూ కూడా మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒకసారి ఒకటి చేసి ఇంకోసారి ఇంకొకటి చేస్తే విపరీతాలకి దారితీస్తుంది.
ఎప్పుడు అలా చేయకుండా తమో గుణంతో కూడుకున్నటువంటి యజ్ఞము చాలా డేంజర్, ప్రమాదకరమని కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఈ తమో గుణంతో మనం యజ్ఞాలు చేస్తున్నామో, ఈ రకమైనటువంటి అంటే చేయకూడనటువంటి కోరకూడనటువంటి ఆ యొక్క కోరికలతోని ఒకరిని హింసాపూరితంగా చేస్తున్నామో, చేసినటువంటి యజ్ఞానికి యజ్ఞం చేశారు కాబట్టి ఆ ఫలం వస్తుంది. కానీ అది విపరీతాలకి ఖచ్చితంగా దారితీస్తుంది. విపరీతాలకి దారితీసి ఇబ్బందుల పాలే ఎక్కువ అవుతూ ఉంటారు. అందువల్ల అటువంటివి చేయడానికి మాత్రము ప్రయత్నించకండి. భగవంతుని యొక్క అనుగ్రహం పొందడానికి తమో గుణంతో కూడుకున్నటువంటి దాంతోనే అవుతుంది, లభ్యం అవుతుంది అనేటువంటిది భ్రమ. ఆ భ్రమని తొలగించుకొని ఈ రోజులలో ఎక్కువ అలా చేస్తున్నారు. తాంత్రికము తాంత్రికం అంటున్నారు. సరి అయినటువంటి రీతిలో వెళ్ళి చేసుకుంటే, ధర్మబద్ధంగా చేసుకుంటే దాని ఫలితం మనకి ధర్మంగా లభిస్తుంది. కానీ అలా చేయకుండా చేసినట్టయితే ఇబ్బందుల పాలవుతాం. దయచేసి అది గుర్తు పెట్టుకోండి. అలాగే వీటన్నిటికీ మూడు గుణాలు, త్రిగుణాలకి అతీతంగా చేసేటువంటిది మానస యజ్ఞం. అసలు ఈ మానస యజ్ఞం ఏమిటి, ఎలా చేయాలి అనేటువంటిది, దాని అర్థం ఏంటి, అంతరార్థం ఏమిటి అనేటువంటిది మనము రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాము. హరి ఓం తత్సత్.